రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండల బీసీసీఎల్ అధ్యక్షుడు గండి నారాయణ ఆధ్వర్యంలో నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల పెంపుకు కేబినెట్ ఆమోదం తెలపడంతో సంతోషం వ్యక్తం చేస్తూ సంబరాలు నిర్వహించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి పొన్నం ప్రభాకర్, విప్ ఆది శ్రీనివాస్, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ చిత్రపటాలకి పాలాభిషేకం నిర్వహించి టపాసులు పేల్చి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మార్కెట్ కమిటీ చైర్మన్ చెలుకుల తిరుపతి మాట్లాడుతూ కేబినెట్ సమావేశంలో బీసీ రిజర్వేషన్ పెంచేందుకు ఆలోచన చేస్తున్నామని మంత్రులు చెప్పడం సంతోషకరమని అన్నారు. గతంలో ఏ ప్రభుత్వాలు చేయని పని ఒక కాంగ్రెస్ ప్రభుత్వమే చేస్తోందని, బీసీలను ఉన్నత స్థాయికి తీసుకెళ్లడమే లక్ష్యంగా C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka, మంత్రి పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కృషి చేస్తున్నారని అన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికలిచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తోందని అన్నారు. ప్రజా ప్రభుత్వంగా ముందుకు వెళ్తోందని అన్నారు. బీసీ రిజర్వేషన్ పెంచేందుకు కృషి చేస్తున్న ప్రభుత్వానికి బీసీలమంతా రుణపడి ఉంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ గట్ల మీనయ్య, మండల అధ్యక్షుడు తుమ్ జలపతి, ఉపాధ్యక్షుడు తర్రే మనోహర్, గ్రామశాఖ ఉపాధ్యక్షుడు సామా మోహన్ రెడ్డి, ఆలయ చైర్మన్ కొమరేష్ శంకర్, ఎర్రం గంగా నరసయ్య, గడ్డం శ్రీనివాస్, పల్లి గంగాధర్, గండి అశోక్, తర్రెలింగం, పిడుగు లచ్చిరెడ్డి, గుగ్గిళ్ల వెంకటేష్, అంబటి శ్రీధర్, మార్సెట్టి అభిలాష్, కొమ్ము రవీందర్, అక్కినపల్లి శ్రీనివాస్, చెలుకుల శ్రీకాంత్ నాయకులు పాల్గొన్నారు.
చారిత్రాత్మక నిర్ణయం తీసుకుంది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించడంలో కీలక పాత్ర గౌరవ పెద్దలు రేవంత్ రెడ్డి గారు మరియు వారి యొక్క సహచర మంత్రివర్యులు అందరూ నిర్ణయం తీసుకున్నందుకు, అలాగే స్థానిక వేములవాడ శాసనసభ్యులు పెద్దలు గౌరవనీయులు ఆదిశ్రీరన్న గారి చొరవతో ఈరోజు రుద్రంగి మండల కేంద్రంలో పెద్ద ఎత్తున బీసీల మందర గ్రామంలో మండల స్థాయిలో ఈ సంబరాలను జరుపుకోవడం జరిగింది.
రోజున రాష్ట్ర కేబినెట్ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో బీసీలకు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ని ఆమోదింపజేస్తూ కేబినెట్లో నిర్ణయం తీసుకున్నందుకు రాష్ట్ర బీసీల తరఫున, అదేవిధంగా రాష్ట్ర ప్రజలందరి తరఫున మేము రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, కేబినెట్ మంత్రులందరికీ మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎన్నో రోజులుగా బీసీలు రిజర్వేషన్ పరంగా ఇబ్బంది పడుతున్న విషయాన్ని ఇప్పటి మన కాంగ్రెస్ ప్రభుత్వము ఏ ఏ విధంగా అయినా సరే బీసీలకు న్యాయం చేయాలి అనే విధ ఆలోచనతోటి ఏదైతే ఎలక్షన్లప్పుడు కామారెడ్డి సభలో హామీ ఇచ్చిర్రో, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే బీసీలకు తప్పకుండా నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేస్తామని మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారంగా నిన్నటి రోజున కూడా కాంగ్రెస్ పార్టీ బీసీ ఒక బీసీలకే కాదు ప్రతి వర్గానికి ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా వాళ్ళ.
బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం తీసుకున్నది రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా కేంద్ర మంత్రులకు మంచిగా చేస్తుండు కాబట్టి వచ్చే రోజులల్లా ఇది పద్నాలుగులో తీసుకుపోవాలని ముగిస్తాం.
శాతం ఖచ్చితంగా రిజర్వేషన్లు అవసరమని చెప్పి చాలా రోజుల నుంచి ఆ రోజు కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు రాహుల్ గాంధీ పాదయాత్ర చేసినప్పుడే బీసీ డిక్లరేషన్ ఖచ్చితంగా వివిధ రాష్ట్రాల్లో అమలు పరచాలని చెప్పి అప్పుడే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా చేస్తామని చెప్పి తెలపడం జరిగింది. దాంతో పాటుగా అనేక రకాల సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ ఇలా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అందరికీ సుపరిపాలన అందిస్తున్నటువంటి తెలంగాణ నిజంగా మంత్రివర్గానికి ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు చేస్తూ, అదేవిధంగా మన వేములవాడ ముద్దుబిడ్డ ముద్దుబిడ్డ అదేవిధంగా మనకు ఉన్నటువంటి అన్ని అవసరాలను ఇలా పరిగణలోకి తీసుకొని ఇలా బీసీలకు కానీ ఇలా ఎస్సీలకు కానీ.
నిర్వహించి మరి వారి కలను సాకారం చేస్తూ మరి నిన్నటి రోజున కేబినెట్ నిర్ణయం తీసుకున్నందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు రాహుల్ గాంధీ గారికి, అదేవిధంగా పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి, అదేవిధంగా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ రెడ్డి గారు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి, అదేవిధంగా మరి ఆది సీనన్న గారికి, ఇంకా వివిధ హోదాలున్న మంత్రివర్గ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు బీసీల పక్షాన తెలియజేసుకుంటూ, మరి బడుగు బలహీన వర్గాలకు ఏదైతే న్యాయం చేస్తూ ఉందో ఆ ఏదైతే పార్టీ ఉందంటే అది ఒక కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుందని మరి ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీని ఈరోజు మరి అధికారం తీసుకొచ్చిన సందర్భం. అంతేకాకుండా గౌరవ రేవంత్ రెడ్డి, సీఎం రేవంత్ రెడ్డి గారు అన్ని వర్గాలకు.
యాత్ర సందర్భంగా ఆ రోజు రాహుల్ గాంధీ గారు మాట ఇచ్చిన ప్రకారం నిన్నటి రోజు రాష్ట్ర కేబినెట్ రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన రాష్ట్ర కేబినెట్ ఏకగ్రీవ తీర్మానం చేసి నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ కల్పించడం చాలా శుభ శుభదాయకరం. రానున్న రోజుల్లో గ్రామ గ్రామ పంచాయతీ ఎలక్షన్లు కానీ మండల పంచాయతీ ఎలక్షన్లు కానీ కాంగ్రెస్ పార్టీ పక్షాన గ్రామ ప్రజలు ఉండాలని.
రాష్ట్ర కేబినెట్ నిర్ణయం తీసుకున్నందుకు గాను మరి పాలాభిషేకాలు చేసి అదేవిధంగా బాంబులు పేల్చి స్వీట్లు పంపిణీ చేసుకోవడం జరిగింది. సంస్థాగత ఎన్నికల్లో మరి నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చిన తర్వాతనే మనం ఎలక్షన్లకు పోవాలని మహేష్ కుమార్ గౌడ్ గారు అనడం వల్ల అది సాధ్యమైంది. రాష్ట్ర కేబినెట్ తీర్మానం ఏకగ్రీవ తీర్మానం చేసింది. రాహుల్ గాంధీ గారి సూచన మేరకు మరి నలభై రెండు శాతం రావడాన్ని హర్షిస్తూ ముందు ముందు రోజుల్లో రాను రోజుల్లో సంస్థాగత ఎన్నికల్లో మరి కాంగ్రెస్ పార్టీ సూచన వ్యక్తులను గెలిపిస్తే ప్రభుత్వానికి ప్రజలకు మధ్యన వారధులుగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా అభివృద్ధి అనేది జరుగుతుంది. పెద్దల గౌరవంలో ఆదిశన గారి ఆధ్వర్యంలో ఇక్కడ చాలా ముందుకు పోవడానికి వీలుంటుంది. ఇక్కడ కొందరు కొన్ని పార్టీల నాయకులు ప్రగల్భాలు పలుకుతున్నారు. వారు చేసే గుజరాత్లో కనీసం సన్న బియ్యం పథకం కూడా ఇస్తలేరు. ఇక్కడ మేము ఇస్తున్నాం ఇళ్ళ పూట తిరుగుకుంటా ఇప్పుడు కొత్త కొత్తగా వచ్చే పదవులు కొద్దిగా ఓవర్ చేస్తున్నారు.